అయ్యారు, మీకా గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనంలో స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు, నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము అని అంటాడు. ముఖ్య స్నేహితుడిని నమ్మొద్దు అని ఎందుకు చెప్తున్నాడు? ఈ మాటల యొక్క అంతరార్థం ఏమిటి? దీనివల్ల ఎవరు ఎలాంటి నష్టాలు పొందుకున్నారు బైబిల్లో?
ఎవరు పొందుకున్నారని కాదు, అంత్య దినాలలో ఎన్నో 5వ అధ్యాయము 7:5 ఇక్కడ 2వ వచనంలో ఒక మాట చెబుతాడు.
7:5, 7వ అధ్యాయం 5వ వచనం.
భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒక్కడును లేడు, అందరును ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే. ప్రతి మనుషుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలను ఒగ్గును, రెండు చేతులతోనూ కీడు చెయ్యబూను కొందరు. 2, 3 వచనాలు. అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచం పుచ్చుకొందురు.
న్యాయాధిపతులు లంచం పుచ్చుకొందురు, గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు, అలాగున వారు ఏక పట్టుగా నుండి దాన్ని ముగింతురు.
ఏకపట్టుగా ఉండి దాన్ని అంటే అంత్య దినాలలో మనుషులు ఎంత చెడిపోయి ఉంటారో కరప్ట్ హ్యూమన్ సొసైటీ గురించి చెబుతున్నారు. 4వ వచనం చూడండి, వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు. అంటే మంచోడు అనుకున్నోడే వాడు ముండ్ల చెట్లు అంటాడు, అంటే చెడ్డవాళ్ళు ఇంకెలా ఉంటారు?
వాడు పరికంపై ఉంటాడు.
వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా ఉందురు. యథార్థవంతుడు అనుకున్నోడే వాడు ముండ్లు ముండ్లుగా ఉంటాడు. నీ కాపరుల దినము, నీవు శిక్షనందు దినము వచ్చుచున్నది. ఆ దినము వచ్చి అంటే ఇప్పుడు మన ముందు నడుస్తున్నటువంటి ఈ అంత్యకాలపు మానవ సమాజపు పరిస్థితులు, స్థితిగతులు. మానవులందరూ కూడా యథార్థవంతులు ఎవడూ లేడు, భక్తుడన్నవాడు లేడు. ప్రతి ఒక్కడు తన పొరుగు వానికి కీడు చేయాలని చూసేవాడే. లంచగొండితనం ఎక్కువైపోతుంది, మాట తప్పడం, పొరుగువానికి హాని చేయడం, ఇలాంటి పరిస్థితుల్లో ఒకప్పటి రోజులు కాదు ఇవి. 5వ వచనంలో అంటాడు, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దంటే ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కూడా వాడికి మొత్తం నీ జుట్టు అందించవద్దు, జాగ్రత్తగా ఉండమనే విషయం చెబుతున్నాడు. అంత్య దినాలలో సమాజమంతా ఇలా చెడిపోయినప్పుడు నిజమైన స్నేహితుడు దొరకాలంటే యేసు ప్రభు ఒక్కడైతే పర్ఫెక్ట్ ఫ్రెండ్, ఆయన మనల్ని ఎప్పుడు మోసం చేయడు. కానీ సాటి మనిషి ఎవడైనా స్నేహం చేస్తున్నా సరే కాస్త 50% ఛాన్సెస్ అటు ఇటు ఇటు అటు వాడు ఒకవేళ నమ్మించినట్టు నమ్మించి కొంప ముంచవచ్చు కూడా. అలాంటి మనస్తత్వాలు ఉండే సమాజం వచ్చింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నీ కౌగిట్లో పండుకొని ఉన్న దాని ఎదుట, అంటే నీ సొంత భార్య, దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఎందుకంటే మాట్లాడేటప్పుడు సొంత భార్యే కదా అని అన్ని వివరాలు చెప్పేశాం అనుకోండి, ఈమె వెళ్ళి మన శత్రువుకే చెప్పొచ్చు కూడా, వాడు మన పనులు చెడగొట్టొచ్చు. వాడికి ఎలా తెలిసిందంటే మనం చెప్పింది ఎవరికో కాదు, మన భార్యకే చెప్పుంటాం, కానీ ఆమె చెప్పుంటుంది అక్కడ, లేకపోతే ఆమె తమ్ముడికి చెప్పుంటుంది, బావగారు ఇలాగ అలాగ రానని. గొప్ప ప్లాన్ చేస్తున్నాడు రా బావగారు, గొప్ప వ్యాపారం, కోట్ల ఆదాయం అని మురిపెంగా తమ్ముడికి చెప్తా, తమ్ముడు ఊరంతా లేకపోతే ఎవరికి చెప్పకపోయినా పోయి మన శత్రువుగా చెప్తాడు.
ఊరంతా చెప్తా. <laughs>
అదేంటి ఎందుకు అలా చెప్పావంటే, వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ ఫ్రెండ్స్ మేము అని అంటాడు. కాబట్టి అంత్య దినాలలో ఓవర్ కాన్ఫిడెంట్గా పోవద్దు. నాకేం ఏం పర్వాలేదు, నాకేం నష్టం లేదు అని మితిమీరిన ఆత్మవిశ్వాసంతో అజాగ్రత్తగా సంచరించవద్దు. కాస్త జాగ్రత్తగా ఉండండి, సమాజం అంతా చెడిపోతుంది. అంత్యదినాల్లో ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండాలని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎప్పటి నుంచి వచ్చింది? ఇది జరగకముందు ఎట్లుండింది మరి?
కనీసం నా చిన్నతనంలో కూడా లేదే, 60 ఏళ్ళ కిందట కూడా ఇంతగా చెడిపోలేదు కదా.
ఆ! ఆ! ఆ!
ఈ మధ్య మరీ చెడిపోయింది.
హ్మ్.
భార్య భర్తను చంపిస్తుంది, భార్య ఎవరి మీదనో ఆశ పెట్టుకొని వాడిని పెళ్లి చేసుకోవాలని ప్రియుడు ఈమె ఏకమై కట్టుకున్న భర్తను చంపించారు.
హ్మ్. హ్మ్.
తల్లి తన పిల్లలను చంపుతోంది. న్యూస్ ఐటమ్స్ వస్తున్నాయి కదా సోషల్ మీడియాలో. అసలు మరి మా చిన్నతనంలో అది ఎప్పుడు మేము వినలేదు. భార్య భర్తను చంపడం ఏంటి? భర్తలైతే భార్యలను చంపుతున్నారు, అది కూడా నడుస్తూ ఉంది కట్నం ఆశతో.
హ్మ్.
ఇప్పుడున్న దాన్ని చంపేస్తే వేరే పెళ్లి చేసుకుంటే మళ్ళీ కట్నం వస్తుంది ఫ్రెష్గా అని అలాగే దుర్మార్గమైనటువంటి ప్లాన్స్ వేస్తున్నారు.
హ్మ్.
అది ఈ మధ్య ఒక 40-50 ఏండ్ల నుండి బాగా ముదిరిపోయింది పరిస్థితి. మెల్లమెల్ల మెల్లమెల్లగా బాగా దిగజారిపోయింది. ఇప్పుడైతే ఇంకా అడ్డు అదుపు లేదు. ఒక కొలబద్ద లేనంత దుష్టత్వం పెరిగిపోయింది. పసిపిల్లలను మానభంగాలు చేస్తున్నారు. నెలల పసికందులు అసలు ఊహించగలమా? నెలల చిన్న పసిగుడ్డు బొమ్మ ఏదో ఎత్తుకొని ముద్దాడి బొమ్మలాగా ఆడుకుంటాం, మురిసిపోతాం. అంత కామము ఎలాగొచ్చేసింది?
హ్మ్.
ఎలా సాధ్యము అంటే అదొక దెయ్యం, అదొక దురాత్మ ప్రభావం, వాడు మనిషి కాదు. అంతగా సమాజం చెడిపోయింది. మరి మా చిన్నతనంలో రేపులు గీపులు ఎప్పుడు మేము వినలే, చాలా అరుదు. లేక లేక ఎక్కడో ఒకటి వింటే అది ఊరంతా పెద్ద వార్త అయ్యేది. కానీ ఈ రోజులు అరగంటకు ఒక రేపు జరుగుతాం. తల్లిదండ్రులు ఏకమై తమ కూతురు ప్రేమ వివాహం చేసుకుందని ఆ కూతుర్ని చంపి, అల్లుణ్ణి చంపి ఎన్ని చండాలమైన పనులు జరుగుతున్నాయి. అంటే సమాజంలో ఏంటంటే అనురాగరహితులైపోయారు. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చును. ఎందుకనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అతిద్వేషులు, అనురాగరహితులు, వితౌట్ న్యాచురల్ ఎఫెక్షన్ అని ఉంది ఇంగ్లీష్లో.
అనురాగ సజ్జన
అనురాగరహితులు అంటే without people, without natural affection, సహజమైన ప్రేమానురాగాలు నశించిన వాళ్ళు. యేసుప్రభు మత్తయి 24లో కూడా చెప్తాడు, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారు. ఎలాగా ఒక తల్లి తన పిల్లలను చంపుతుంది? 20-25 ఏళ్ల ముందే బేగంపేటలో ఒక తల్లి కొడుకును ఎల్కేజీ స్కూల్కు పంపించేసి, భర్త ఏమో బొంబాయిలో ఉద్యోగం, ప్రతిరోజు ప్రక్కింట్లో ఉన్న అబ్బాయిని పిలుచుకొని వాడితో అఫైర్ నడిపిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆ కొడుకు సడన్గా తలనొప్పి వస్తుందంటే టీచర్ ఇంటికి పంపించింది. ఆ బడిలో పనిచేసే, స్కూల్లో పనిచేసే ప్యూను సైకిల్ మీద తెచ్చి దింపాడు. స్కూల్ టైం అయిపోతే స్కూల్ బస్సులో వస్తాడు, కానీ మధ్యలో వచ్చేసాడుగా. ఆ స్కూల్లో ఉన్న ప్యూను సైకిల్ మీద దింపి గేట్లోకి పంపించి ఎళ్ళు బాబుని పంపించి, ఆ తల్లి ఉండి మా అబ్బాయి కనిపించట్లేదని ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇరుగు పొరుగు వాళ్ళు చెప్తున్నారు, ఆ అబ్బాయిని స్కూల్ చపరాసి వచ్చి లోపలికి పంపక మేము కళ్ళారు చూసామండి. ఆయన ప్యూన్ కూడా చెప్తున్నాడు, ఇన్ని గంటలకు ఫలానా టైంకు ఆ పిల్లోడు నేను లోపలికి దింపానండి. అంటే ఏది రాలేదు మా బాబు, ఎక్కడ పోయి నేను మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాను కదా అంటున్నాను. ఆమెను లోపలేసి ఆమె సంగతి అనుమానం వచ్చింది పోలీసులు. ఇంటరాగేషన్ చేస్తే తెలిసిపోయింది, ఆమె వీడు లోపలికి అడుగుపెట్టి తల్లి ప్రక్కింటి అంకుల్తో ఉండకూడని పరిస్థితిలో ఉండడం వారు కళ్ళారు చూశాడు. వాళ్ళు గొళ్ళెం సరిగా పెట్టుకోలేదో ఏం పాడో, చిన్నోడు మమ్మీ అనుకుంటే తోసేసరికి సినిమాకి మొత్తం కదా. వీడిప్పుడు వాళ్ళ డాడీకి చెప్తాడు, వీకెండ్స్లో వస్తాడు వాళ్ళ డాడీ, మమ్మీ పక్కింటి అంకుల్తో ఉంది అంకుల్ పడుకుందని డాడీకి చెప్తే ఎట్లాగా అని ఇక వాడు ఆమె ఇద్దరు కలిసి ఈ చిన్న బాబుని చంపేసి ముక్కలు ముక్కలుగా కోసి మూసి నదిలో పడేసి, తర్వాత వెతికితే వాళ్ళు చూపించిన చోటనే ఆ శవం ముక్కలు ముక్కలు అయిపోయింది. అంటే ఇది మా చిన్నతనంలో మేము ఊహించగలిగే విషయం కాదు. ఇటువంటివి కొల్లలుగా జరుగుతున్న, అంటే సమాజం చెడిపోయింది. ప్రేమ లేని సమాజం, భక్తి లేని సమాజం, భక్తి పేరిట నేరాలు చేసే సమాజం, యథార్థత లేదు, లంచగొండులు, ప్రతిదానికి లంచం కావాలి, అన్నిటికీ లంచం కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో నా బిడ్డలు జాగ్రత్తగా ఉండమని దేవుడు బైబిల్లో చెప్తున్నాడు. ఎవరిని కూడా నమ్మి ఓవర్ కాన్ఫిడెంట్గా పర్వాలేదు, వాడు మా ఇంట్లో చాలా కాలంగా పనిచేస్తున్నాడు, వాడు నాకేం ద్రోహం చేయడం అనుకోకు, ఒక కంట కనిపెట్టి ఉండాలి. నిజామాబాద్లో జమీందారు గారు, దొరగారు ఉండేవాడు. వాడు దారి పోయి ఒక అనాథ బాలుని తెచ్చి, చిన్నపిల్లోడు, వాడిని ఇంట్లో పెట్టుకొని పెంచారు. పెంచి సొంత కొడుకులాగా చూసుకున్నారు. వాళ్ళకి వేరే పిల్లలు ఉన్నారు. వాళ్ళ కొడుకులందరూ కూడా అమెరికాలో స్థిరపడిపోయారు విత్ ఫ్యామిలీస్, పిల్లలు వాళ్ళు. వృద్ధాప్యంలో దొరగారు దొరసన్నమ్మ గారు ఉన్నారు. మరి చూసుకున్న వాళ్ళు ఎవరు లేరని అనాథని పెంచుకుంటే వాడు పెద్దోడై 25 ఏళ్ళోడయ్యాడు. వాడు ఇన్ని 25 సంవత్సరాలు నన్ను పెంచి పోషించి అన్నం పెట్టిన నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ నన్ను చూసుకున్నారనే కృతజ్ఞత లేకుండా ఒక ఇనుపరాడుతో రాత్రి వేళ దొరగారిని అమ్మగారిని బుర్ర పగలగొట్టేసి ఒక 2 కిలోలు 3 కిలోల బంగారం వాడు తీసుకొని పారిపోయాడు. ఆ బంగారం కొరకు దొరగారిని తల పగలు కొట్టాడు. దొరసానమ్మ గారి తల పగలు కొట్టి వాడు వెళ్ళిపోయాడు. ఇది పోలీస్ కేసు అయింది. అప్పుడు చాలా పెద్ద సెన్సేషన్. మళ్ళీ దొరికాడు. ఎందుకురా ఇలా చేసావంటే డబ్బాశతో చేశాను. 25 ఏళ్ళు కొడుకులాగా పెంచినోడు ఇలా చేస్తాడని వాళ్ళ కలలో కూడా అనుకోలే. అమెరికా నుండి వాళ్ళ పిల్లలు వచ్చారు, బోరు బోరు అని ఏడ్చారు. వచ్చేసేయండి డాడీ, అమెరికాకు వచ్చాడు, మా దగ్గర ఉండండి అంటే వినలేదు. మాకు కన్న కొడుకులాగా వీడు ఉన్నాడు రా, వీడు చాలు మాకు, పుట్టిన గడ్డ మీదే ప్రాణాలు వదిలేస్తాం మేము, అక్కడి దాకా పరాయి దేశం ఎందుకు మాకని స్వదేశం మీద మమకారంతో పెంచుకున్న కొడుకున్నాడు కదా అని ఇక్కడే ఉండిపోతే వాడే ప్రాణాలు తీశాడు అని ఏడ్చారు. ఇలాంటి సంగతులు మరి మా చిన్న నేను 60 ఏళ్ల కిందట ఇలాంటివి ఎప్పుడు వినలేదు. తర్వాత తర్వాత రాను రాను ఇంక్రీజ్ అయిపోతున్నాయి ఇట్లాంటివి. అంటే సమాజం యొక్క నైతిక విలువలు అన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. ఇవంతా మృగ సమానం అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో నేను అన్నం పెట్టాను కదా, వాడు నాకు ద్రోహం చేయడు అనుకోవద్దు. ఎవరిని నమ్మినా ద్రోహం జరిగే అవకాశం ఉందని ఒక కంట కనిపెట్టుకుంటూనే మన పనులన్నీ చేసుకుంటే సక్సెస్ అయిపోతాం. ఎవరినైనా నమ్ము, కానీ జాగ్రత్తగా ఉండు. ఎవరినైనా నమ్ము, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మళ్ళీ మనం మొదటికే మోసం వస్తుంది, పూర్తిగా మనం నష్టపోయే అవకాశం ఉంది. ఎవరిని నమ్మినా నువ్వు మళ్ళీ వాళ్ళు ముంచినా సరే మళ్ళీ పైకి వచ్చే ఒక ఏర్పాటు అయితే చేసుకొని ఉండాలి.
Okay sir.